డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో భాష్యం పాఠశాలలో జోనల్ ప్రిన్సిపల్ వల్లూరి గోవిందరాజు ఆధ్వర్యంలో హిందీ భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
హిందీ భాషను 1949 సెప్టెంబర్ 14న జాతీయ భాషగా చేర్చారని, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 14న హిందీ భాష దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వివిధ రాష్ట్రాల వేషధారణలతో రాష్ట్ర భాషతో హిందీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ రాష్ట్రాల భాషలు విద్యార్థులను ఆనందింపజేశాయి. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ పి భాస్కర్రావు, ప్రాథమిక పాఠశాల ప్రిన్సిపల్ జి శాంతి, హిందీ ఉపాధ్యాయులు నసీమా, వేణి, సిబ్బంది పాల్గొన్నారు.
माझी मातृभाषा महाराष्ट्र आहे. सवर्णा हिंदी.
मैं मध्य प्रदेश से आ रही हूँ। मेरी मातृभाषा हिंदी है। सबको हिंदी दिवस की शुभकामनाएं।
મારું નામ શ્રાવ્ય કીર્તના છે. હમ ગુજરાત આતી છે. મેરી માતૃભાષા ગુજરાતી છું. બધાને હિન્દી દિવસની શુભકામનાઓ. બોલો ભારત માતા કી જય.
नमस्कार, मेरा नाम जबीन है। मैं राजस्थान से आई हूँ। मेरी मातृभाषा हिंदी है। सबको हिंदी दिवस की शुभकामनाएं। भारत।
Good morning all of you. ఈ రోజున హిందీ భాషా దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. 1949లో సెప్టెంబర్ 14వ తారీఖుని మొట్టమొదటిసారిగా హిందీ భాషని జాతీయ భాషగా ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా భారతదేశం మొత్తం హిందీ భాషా దినోత్సవంగా సెప్టెంబర్ 14వ తారీఖుని మనం జరుపుకుంటున్నాం. అందరికీ హిందీ భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
1949 में हिंदी को राजभाषा के रूप में गौरव किए गए। हमारे महात्मा गांधी की एक सपना थी, हिंदी एक राष्ट्रभाषा, सबको साकार करना चाहिए। हिंदी सब सीखना है और हिंदी आसानी भाषा है। हम हिंदी से सभी कहाँ भी घूम सकते हैं। सबको हिंदी सीखना ज़रूरी है। ओके, thank you, धन्यवाद।